సూర్యుడు మరియు కోతి కథ. ఒకప్పుడు ఒక అడవి లోపల ఒక చురుకైన కోతి జీవించేది. అది చెట్లమీద దూకుతూ ఎప్పుడూ ఆటలలో మునిగిపోయి ఉండేది. కాని అది ఓర్పు లేని కోతి. ఏ పని అయినా త్వరగా పూర్తి చేయాలని కోరుకునేది. ఒక ఉదయం సూర్యుడు మెల్లగా ఆకాశంలో పైకి వస్తుండగా కోతి అతనిని చూసి నవ్వింది. ఓ సూర్యుడా, నువ్వు ఎంత మందగమనంగా ఉన్నావు. ప్రతిరోజు నువ్వు కదలడానికి ఇంత సమయం తీసుకుంటావు. నేనే నువ్వైతే క్షణాల్లో ఆకాశాన్ని దాటిపోయేవాడిని. సూర్యుడు నెమ్మదిగా నవ్వాడు. ఓ చిన్న కోతి, వేగం అన్నది అన్నిసార్లూ మంచిది కాదు. నేను నెమ్మదిగా వెళ్తాను, ఎందుకంటే నా ప్రయాణం ప్రపంచానికి ఎంతో ముఖ్యమైనది. కాని కోతి వినిపించుకోలేదు. ఇది నీ సాకుగా అనిపిస్తోంది. చూడు, నేను అడవిని ఎంత త్వరగా దాటతానో అని చెప్పి కోతి పిచ్చిగా చెట్ల మధ్య దూకుతూ పరిగెత్తసాగింది. పక్షులు భయపడ్డాయి. కుందేళ్లు పరుగులు తీశాయి. జింకలు ఆశ్చర్యపోయాయి. కాని కొంతసేపటికి కోతి అలసిపోయింది. తల తిరగసాగింది. తన ముందు ఒక నది కనబడింది. కోతి దాన్ని దాటాలని ప్రయత్నించింది. కాని లెక్కలు తప్పాయి. కోతి నీటిలో పడిపోయింది. అది ఏదో విధంగా కొట్టుకుంటూ ఒడ్డుకి చేరింది. వణుకుతూ కూర్చుంది. అప్పుడు సూర్యుడి మృదువైన కిరణాలు కోతిని వెచ్చబెట్టాయి. సూర్యుడు చిరునవ్వుతో అన్నాడు, చూశావా, నేను మెల్లగా కదలడానికి ఓ కారణముంది. నా వెలుతురు, నా వేడి సమయానికి అందితేనే ప్రపంచం సజావుగా నడుస్తుంది. వేగంగా కదిలితే ప్రకృతి లోపభూయిష్టం అవుతుంది. కోతి తలదించుకుంది. ఇప్పుడర్థమైంది ఎందుకు వేగం కంటే ఓపిక ముఖ్యమైనదో. ప్రయాణాన్ని ఆనందించకుండా పరుగెత్తడం వల్ల కష్టాలే వస్తాయి. ఆ రోజు నుంచి కోతి ఆటలాడినా ఒక్కోసారి నెమ్మదిగా ఆలోచించడం కూడా మొదలుపెట్టింది. సూర్యుడిలా. నీతి: వేగం కంటే ఓపిక, దిశ మరియు ప్రయాణానికి అర్థం ఉండటం ముఖ్యం. విజయం కేవలం త్వరగా కదలడం వల్ల కాదు, తెలివిగా కదలడం వల్ల వస్తుంది.
ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఫేబుల్ నెస్ట్ని ఫాలో అవ్వండి.